దేశ చరిత్రలో తొలిసారిగా కేంద్ర ప్రభుత్వంలోని బీజేపీ రాజ్యాంగం, ప్రజాస్వామ్యాన్ని బలహీనపరిచేందుకు ప్రయత్నిస్తుందని కాంగ్రెస్ ఎంపీ ప్రియాంక గాంధీ ఆరోపించారు. వైనాడ్ అసెంబ్లీ నియోజకవర్గంలోని పార్టీ బూత్ స్థాయి నాయకులను ఉద్దేశిస్తూ ఆమె ఈ వ్యాఖ్యలు చేశారు. ఇది దేశ చరిత్రలోనే తొలిసారన్నారు. ప్రస్తుతం చేస్తున్న పోరాటం సొంత రాజకీయాల కోసం కాదని దేశ రక్షణ కోసమేననే విషయాన్ని గుర్తు చేసుకోవాలన్నారు. నిధుల కేటాయింపుపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తాను లేఖ రాస్తానని వెల్లడించారు. దేశ చరిత్రలో తొలిసారిగా కేంద్ర ప్రభుత్వంలోని బీజేపీ రాజ్యాంగం ప్రజాస్వామ్యాన్ని బలహీనపరిచేందుకు ప్రయత్నిస్తుందని కాంగ్రెస్ ఎంపీ ప్రియాంక గాంధీ ఆరోపించారు. వైనాడ్ అసెంబ్లీ నియోజకవర్గంలోని పార్టీ బూత్ స్థాయి నాయకులను ఉద్దేశిస్తూ ఆమె కీలక వ్యాఖ్యలు చేశారు. ఇది దేశ చరిత్రలోనే తొలిసారన్నారు. ప్రస్తుతం చేస్తున్న పోరాటం సొంత రాజకీయాల కోసం కాదని దేశ రక్షణ కోసమేననే విషయాన్ని గుర్తుంచుకోవాలన్నారు. నిధుల కేటాయింపుపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తాను లేఖ రాస్తానని వెల్లడించారు.
This result which I received in this election, this victory does not belong to me. It belongs to all of you. It was your hard work. You must understand, I'm sure you understand it in your own ways, but you must understand that today the fight that we are fighting, the fight that all of you are fighting, is not just a fight for our own politics or our own ideas. It is a fight for the Constitution of India, for the essence of India, for everything that makes our nation what it is today. It is probably for the first time in the history of our nation that we have a government which is working to weaken the Constitution and to weaken democracy. So you're not just soldiers and warriors for the UDF. You are soldiers and warriors for the soul of India. It is through you that people will understand the truth about what is going on in our country. That this result which I received in this election